ఎట్లరా భయం అవుతుంది రే, ఎట్లరా రూప్లోనే ఫోన్ చేయరారా రే, చెప్పురా భయం అవుతుంది రే. ఈరోజు చాలా చెమటలు వచ్చింది, భయం అవుతుంది, ఆ రూప్లోనే ఫోన్ చేస్తా.
చిట్కాలు తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగాలు కావచ్చు.
భయం అవుతుంది రే.
ఇలాంటి సంఘటనలు వెంటనే National Cyber Help Line 1930 కి రిపోర్ట్ చేయండి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్.
హలో.
అన్న జల్ది రా అన్న, మళ్ళొచ్చింది దయ్యం.
ఇప్పుడే అరమిలో డోర్ దగ్గర చేసుకుని అనుకోరు, పొద్దుగాల వచ్చి మరి చూస్తా అని.
అన్న జర రా అన్న జల్ది, భయం అవుతుంది అన్న, మళ్ళొచ్చింది అన్న దయ్యం, ఇద్దరమే ఉన్నాం,
అది నేను వస్తున్నా.
జల్ది రా అన్న.
అవసరం.
వస్తున్నాడు రా రే, భయం అవుతుందిరా.
నాకు భయం అవుతుంది డోర్ తీయాలంటే భయం అవుతుంది.
అమ్మో అరే నాకు టాయిలెట్ కూడా లేకపోతే లేదు, భయం అవుతుందిరా.
భయం అవుతుందా?
అమ్మో. అరే అరే భయం అవుతుందిరా, నాకు భయం అవుతుంది. అరే నువ్వే తీపోరా పండు, పండు నువ్వే తీరా పండు, నాకు భయం అవుతుందిరా.
అది భయం అవుతుందా? భయం అవుతుందా?
రే భయం అవుతుంది, నువ్వే తీ పండు, పండు భయం అవుతుందిరా.
నాకు భయం అవుతుందా?
పండు నువ్వే తీ పండు, తీ పండు, తీ పండు నువ్వే తీ పండు.
Please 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 పో.
అరే నువ్వు ఓ పండు ప్లీజ్ పండు, నాకు భయం అవుతుంది పండు.
నాకు భయం అవుతుంది. నాకు భయం
ఓమో పండు భయం అవుతుంది పండు, నువ్వే తీ పండు, పండు నాకు భయం అవుతుంది పండు.
అవుతుంది. నాకు భయం అవుతుంది. నువ్వేరా, నువ్వేరా.
అరే పండు ఫస్ట్ నేను తీసినాక పండు నువ్వే తీపో పండు.
నాకు భయం అవుతుంది. నాకు నువ్వే ప్లీజ్ ప్లీజ్.
అరే పండు నువ్వే పో పండు.
ఓలే.
అన్న అన్నయ్య వచ్చింది తీ పండు. అమ్మా అన్నయ్య వచ్చింది అన్న, దయ్యం వచ్చింది అన్న.
ఏమైందిరా?
ఇగో టాయిలెట్ కూడా నీకు పోతే అన్న దయ్యం కనబడ్డా అన్న, నిజంగా అన్న, అన్న నాకు భయం అవుతుంది అన్న. అన్న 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 వాష్రూమ్
ఏమైందిరా చరణ్? ఏమైంది చెప్పరా.
ఏమో
పోయినామన్నా, వాష్రూమ్ వస్తుందని పోతే దయ్యం కనబడ్డా అన్న, రప్పు ఇంట్లోకి వచ్చి డోర్ పెట్టుకున్నాను అన్న.
ఆ, మరి ఇప్పుడు నేను మొత్తం చూసి వచ్చినా కదా బయటకు పోయి.
అన్న నిజంగా నా పామన్న నిజంగా వచ్చిందన్న.
ఇప్పుడు నేను అటు ఇటు చుట్టూ చూసి వచ్చినా మీరు అటు.
ఇందాక ఇందాక.
పండు కూడా పోయి వచ్చిందన్న, ఆ పండుగ కూడా కనబడ్డా అన్న. అయితే నువ్వు వచ్చినామని డోర్ కొడితే డోర్ తీసేటోరికి దయ్యం రప్పున అటు ఉరికిందన్న.
అవునా?
మస్తు భయమైందన్న, కింద పడ్డా అన్న నేను. నీకు ఫోన్ చేసిన అన్న, అందుకే చూద్దాం బాగా, నాకు భయం అవుతుంది అన్న.
నేను చూసి వచ్చినా, ఇప్పుడు బయట మొత్తం చూసి వచ్చిన.
ఈయనే అనుకోవాలన్నా, నాకు భయం అవుతుంది అన్న.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది మనకు? అమ్మ నైట్ 12 అవుతుంది.
12 అవుతుంది అన్న టైం.
టైం విధానం అవుతుంది ఇంకా మరి. ఇప్పుడు మనం బయట మొత్తం తిరిగి వచ్చినా ఏం లేదు.
నా భయం నిజంగా నా పోదాం చూసిద్దాం నాన్న.
సరే పడుకోరు, పొద్దుగాల చూద్దాం.
పనుకుందాం పట్టణ.
అందరా అటు అరు పడుకోరు.
అరే ఏదైనా రేవాన్లో షర్ట్ ఉంటే చూడరా.
అరే గిన్నాడు పడా గేడు ఉంటుంది పా.
ఏరా ఏరా
చూపిదా పా, ఉంది అదే.
ఉంది కదా. ఉన్నాయా రేగలు మంచిగా ఉంటాయా?
ఉంటాయి, మంచిగా ఉంటాయి. అరే దారి ఇక్కడ మంచిగా ఉన్నాయి రేగండి.
మంచిగా ఉన్నాయా? పా.
అరే ఇదంతా సీజన్ కదా.
చెప్పు ఏమవుతా మరి.
నీ ఇష్టం రా.
అయితే పడు మరి మంచిగా ఉంటాయి తిందాం.
ముద్దామని.
తెంపుతున్నా తెంపు, కింద పడ్డ ఏరకు.
కింద పడ్డ ఏమైతలే. అయ్యో ముళ్ళు మూసుకుంటున్నాయి కదా అన్నీ.
నీ ముళ్ళు పడనీరా.
మరి ఏమని చెట్టు ముళ్ళు ఉండకుంటే ఏమి చేయరు మనం.
వచ్చే జన్మల ఆ ప్లేన్ కనిపెడతారు నేనైతే.
అంతే నువ్వు కనబెడతావు అట్లే.
ఆ ప్లేన్ కనిపెడతారు నేనైతే.
అంతే నువ్వు కనబెడతావు అట్లే. సాల్తీ ఆకలి అవుతుంది పారి చెప్పం.
పా ఆకలి అవుతుంది మస్తు, నాకు కూడా ఆకలి అవుతుంది మస్తు. బా తెంపుకున్నా అక్కడికి. దారా పోదాం పారా, ఆకలి అవుతుంది. అరే నా చెప్పుకేమో తాకిందిరా, ఏం కాదుగారా?
ఏమో ఏం దాకింది మరి ఫస్ట్.
అరే నిమ్మకాయరా, ఏం కాదుగా?
అరే నాకు 20 డెబ్బై.
అరే నాకు భయం అవుతుందిరా. దా.
నాకు భయం అవుతుంది, నాకు 20 డెబ్బై.
అరే ఏమన్నా అయితే నాకు భయం అవుతుందిరా. రే పోదాం దారా, భయం అవుతుందిరా నాకు.
అరే నాకు గుండె దల్లు దల్లు అంటుంది రబ్బీ.
అరే ఊగలాంటి వచ్చినాం రేటు.
అది దేవాలు ఎందుకు తెచ్చుకున్నారు రబ్బీ?
ఈ రేవాళ్ళు రేపని తెంపుకోవచ్చు. నాకు భయం అవుతుందిరా.
నాకు
అరే నాకు భయం అవుతుందిరా, నాకు కాలు చేతులు వణుకుతున్నారు. అరే అరే భయం, అరే నాకేమన్నా అనిపిస్తారా?
నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది రవి. ఏమో రబ్బీ నాకు ఇవ్వరా.
ఏం కాదుగా నాకైతే.
ఏమో నాకు ఇవ్వరా.
అరే ఎవరు నన్ను అడుగుదాం పారా, మనల్ని అన్న మేము రేగల కాడికి పోయినాం అన్న. రేగల కాడికి పోయేటప్పుడు నిమ్మకాయ దొరికిన ఏమైనా అయితే అన్న ఇచ్చాడు.
ఎటు సైడ్ పోయారు మీరు? ఎటు గొర్రె ఇక్క కడేలు పోయారా మీరు?
గొర్రెలు ఇచ్చాడు. రేగలు తెంపుకొని
రేగేలా పోయినాం.
ఇక రేగ్గాయల గాడికే పోవాలనా? ఆడ అన్ని మంత్రాలు వేసి పెడతారు, నిమ్మకాయలు పెడతారు.
భయం అవుతుంది అన్న మరి నాకు.
వచ్చింది నిమ్మకాయ.
అరే ఏం చేద్దాం మరి, తీసుకోవా పోదాం ఆడికి?
ఇక్కడ పోదాం పారా, నాకు భయం అవుతుంది.
ఇవాళ రాత్రి చూద్దాం తీ, లేకపోతే నైట్ ఎట్లుంటుందో కథ చూద్దాం.
సరే అన్న.
సరే తీరా, మనం రాత్రి చూసుకుందాం మరి.
సరే అన్న, మరి నాకు భయం అవుతుంది అన్న.
అదేరా నైట్ నేను వస్తా కదా, అప్పుడు చూసుకుందాం తీ.
సరే. ఫోన్ చేద్దామా అన్న? హలో అన్న.
చెప్పరా చరణ్.
పొద్దుగాల పోదామంటే ఏమైంది, పోదామా?
ఇప్పుడే పోదామా?
ఆ, పోదాంపా.
సరే చూస్తున్నా.
ఆ.
దడు అన్నాడు, ఫోన్.
ఉన్నాడంటావా అన్న?
నడు నడు నడు. ఇప్పుడే ఫోన్ చేసిన.
ఆ, ఉన్నాడుగా.
ఇక్కడ కూర్చోరు, నేను ఫోన్ చేస్తా, కూర్చో.
కూర్చో పండు. ఏమైతుంది అన్న?
మిమ్మల్ని స్వామి పిలుస్తున్నాడు.
వస్తున్నాం.
కూర్చోండి. మీరు ఎటు పోయారు?
రేగల కాడికి పోయినాం. రేగల కాడికి పోతుంటే శ్మశానం కాడికి పోయినాం. అక్కడ ఉంది తెంపుకొని వచ్చి రాగా నిమ్మకాయ దొక్కొచ్చినాం. వెనకాల ఏదో వచ్చినట్టయితే భయం అయింది. ఏం కాదు అని సప్పుడేకి వచ్చినాం.
మీరు శ్మశానం కాడ మూడు బట్ట కాడ దొక్కిరా?
ఆ.
తొక్కినప్పుడు మీ వెంబడి పడ్డది దయ్యం, మీ చుట్టే తిరుగుతుంది.
ఇప్పుడు ఎట్లా స్వామి?
నేను ఈ నిమ్మకాయ ఇస్తా, ఇది తీసుకుపోయి ఆయన పెట్టుర్రి, ఇంకా తిరుగుతా పోర్రి.
సరే స్వామి.
మీకు ఈ తాయితీ కడతా, ఇది కడితే మీకు ఏం కాదు.
అనేసి. సరే స్వామి.
ఇది తీసుకొని వెళ్ళండి. మా తోడి పంపిస్తున్నా, వెళ్ళండి.
ఇంకా వచ్చింది స్వామి. ఇది పెడితే ఏం రాదుగా మళ్ళీ ఇక.
ఏం రాదన్నాడు స్వామి చెప్పింది, ఏం రాత్రి మళ్ళీ మీరు అటు పోదు ఇక.
ఇక మళ్ళీ ఎందుకు పోతాం? మళ్ళీ మళ్ళీ పోతాం.
మళ్ళీ ఎందుకు పోతాం ఇక మేము పోము.
మళ్ళీ పోం. మొన్న గానే కక్కనే పెట్టినాం. నిమ్మకాయ స్వామి.